హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. ఇంకా ఈరోజు ఆదివారం కదండి, ఇంకా అందుకనేసి ఇంకా అయితే నిన్న వర్షం ఎక్కువ పడిందండి. పడడంతో ఇల్లంతా చెత్త అయిపోయింది. మొత్తం అంతా కడిగి ముగ్గేసేసరికి చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా టీ అయితే పెట్టాను. ఒకవైపు అయితే రొట్టె కాలుద్దామనేసి బియ్యపు నూకేసి రొట్టె కాలుద్దామనేసి పప్పు అయితే రుబ్బుతున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, బియ్యపు నూక అనమాట. ఇది ఇంట్లో మిల్లు మిక్సీ పట్టిందనండి. ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు బియ్యం నూక వేసుకుంటే సరిపోద్ది. ఇలా కలిపేసి మూత పెట్టేసి కాసేపు నానబెట్టుకోవాలండి. మనకి ఇది నానడం వల్ల రొట్టె అనేది బాగా వస్తుంది అనమాట. అలాగే కొద్దిగా పల్లీల చట్నీ చేస్తున్నాను. నైటు చేసిన చట్నీ అయితే ఉందండి. శనివారం అయితే ముందు రోజు కూడా నేను రొట్టె కాల్చాను. అలాగే దానికైతే ఉల్లి చట్నీ చేశాను. అది కొద్దిగా ఉంది కదా అనేసి మళ్ళీ పల్లీల చట్నీ కొద్దిగా చేస్తున్నాను అనమాట పిల్లల కోసం అనేసి. ఇది చూస్తున్నారు కదా స్టాండ్ అయితే, ఇది మా పెద్దమ్మాయి కొనుక్కొచ్చిందండి, చాలా అవుతుంది. అదైతే ఇప్పుడు ఇలాగ తగిలించి గరిటెలు అవి పెట్టాను అనమాట ఇక్కడ. అంటే మనకు అందుబాటులో తీసుకోవడానికి బాగుంటుంది కదా అనేసి. ఇంకా అలాగే పల్లీల చట్నీ అయిపోయిన తర్వాత పోపు కూడా వేసాను. పక్కన పెట్టేసి ఇక్కడ నూక కూడా చక్కగా నాని ఉంటుంది కదా, ఇప్పుడైతే కళాయి పెట్టుకొని కొద్దిగా నూనె పోసి నూనె బాగా వేడెక్కిన తర్వాత రొట్టెలా కాల్చేసుకోవడమే. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలాగ బియ్యం నూకేసి రొట్టె కాలిస్తే సూపర్గా ఉంటుంది. అలాగే మీకు ఇలాగ ఇష్టం లేదనుకుంటే ఆవిరి కుడవైనా పెట్టుకోవచ్చు ఈ రుబ్బుతోటి. రెండు కళాయిలు పెట్టి రెండు వైపులు పెట్టేస్తానండి, త్వరగా అయిపోద్ది కదా అనేసి. బియ్యపు నూకతోటి చక్కగా రొట్టె అనేది ఇలా కాలుతుంది అనమాట. దీని కాంబినేషన్గా ఎక్కువగా ఉల్లి చట్నీ బాగుంటుందండి. పల్లీల చట్నీ కంటే ఉల్లి చట్నీ బాగుంటుంది. అది కొద్దిగా ఉంది కదా అనేసి మళ్ళీ పల్లీల చట్నీ చేశాను అనమాట. ఇంక అందరికీ టిఫిన్ అయితే ఇంకేసి ఇచ్చాను. చూస్తున్నారు కదా, టేస్టీ టేస్టీగా బియ్యపు నూకతో మినప రుబ్బుతోటి రొట్టె అనమాట. చాలా బాగుంటుందండి. ఇలాగా రెండు చట్నీలతోటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. అలాగే వంట కోసం అనేసి మధ్యాహ్నం వంటకనేసి చికెన్ తెప్పించాను. అలాగే చేపలు కూడా తెప్పించానండి. ఇంకా శుభ్రంగా కడిగేసి ఉప్పు కారం పసుపు వేసి కలిపేసి పక్కన పెడుతున్నాను అనమాట. ఎప్పుడైనా సరే చికెన్కైనా చేపలకైనా సరే ఉప్పు కారం పసుపు ముందుగానే కలిపేసి పక్కన పెట్టేసుకుంటే వాటికి బాగా ఇంకుతుందండి. మనం అది వండేటప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇంకందుకనేసి ఇక్కడ అన్నీ కలిపేసి వదిలేస్తున్నాను. చికెన్కి కూడా అప్పటికప్పుడు మన కళాయిలో వేసి వేపుకునే కంటే ఇలా ఉప్పు కారం కలిపేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టేస్తే చక్కగా ఉప్పు కారం అనేది వీటికి పడతాయి అన్నమాట ముక్కలకి.
కొద్దిగా చికెన్ ఏమో బిర్యానీ కోసం తీసానండి, మిగతా చికెన్లో ఉప్పు కారం కలిపేసాను. ఇక్కడైతే చేపల పులుసు రెడీ చేస్తున్నానండి. ఒకవైపు అయితే చికెన్కి పెట్టేశాను కళాయి, మరో పక్క అయితే ఇలా చేపల పులుసు అనమాట. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపుకోవాలి. ఎప్పుడైనా సరే ఇంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల జీలకర్ర పొడి, మసాలా పొడి ఉంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి వంట అనేది. ఇలా అల్లం అల్లం ముద్ద కొద్దిగా వేగిన తర్వాత ముందుగానే నేను ముద్ద చేసి ఉంచానండి. ఉల్లిపాయలు పచ్చి అంటే ఉల్లిపాయలు టమాటానా అవి కొద్దిగా వేసాను ఆ ముద్ద అనేది. అలాగే రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేపుకున్న తర్వాత ఈ ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. అప్పుడు తగినంత పులుపు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా ధనియాల జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా పొడి వేసుకొని మొత్తం ఒకసారి గరిటె పెట్టుకుంటే ఇలా మసిగుడ్డ పట్టుకొని తపాలని ఇలా తిప్పితే పులుసు అనేది కలిసిపోద్ది. మంట నైలో ఉంచి ఉడికించుకోవాలి. ఒకవైపు చికెను, మరోవైపు చేపల పులుసు రెడీ అవుతుంది. నెమ్మదిగా గరిటెతో ఒకసారి కలుపుకొని కొద్దిగా కొత్తిమీర చల్లేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చాలా సింపుల్గా అయిపోద్దండి వంట అనేది. ఇలా మనకి ఇంట్లోనే పొళ్ళు, అల్లం పేస్ట్ అది ఇంట్లో ఉంటే చక్కగా వెజ్ అయినా నాన్ వెజ్ అయినా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ చేపల పులుసు అయితే నాకు ఇంకా రెడీ అయిపోతుందండి. ఇంకా దాన్ని అయితే పక్కన పెట్టేశాను. పులుసు మరిగిందని పులుసు మరిగిపోయిన తర్వాత దాన్ని మూత పెట్టేసి కొద్దిగా పిల్లల కోసం అనేసి బాస్మతి రైస్ ఉందండి కొద్దిగా, దాంతో అయితే బిర్యానీ చేస్తున్నాను. ఎప్పుడు బయట నుంచి అంటే తెప్పించనండి ఎక్కువగా బిర్యానీ, ఇంట్లోనే తయారు చేస్తాను ఏదైనా సరే. ఉన్న వాటితోనే సింపుల్గా ఇలా వంటలు అనేవి తయారు చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి బిర్యానీ అయితేనే. ఇలా నేను అంటే ఇంతకుముందు వీడియోలో పెట్టానండి ఇది నేను తాలింపు ఎలా వేసుకోవాలన్నది, అందుకే మొత్తం మీకు ఇంకా వీడియోలో చూపించట్లేదన్నమాట. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేస్తే ఈ చికెన్ బిర్యానీ తాలింపు మీకు తెలుస్తుంది. చికెన్ తాలింపు అయిపోయింది, అలాగే చేపల పులుసు రెడీ అయిపోయింది, బిర్యానీ రెడీ అయిపోయింది, రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంక పిల్లలకి అయితే ఇంకా ప్లేట్లో వేసి ఇచ్చేసాను అనమాట. ఈరోజు సండే స్పెషల్గా మా ఇంట్లో అయితే చికెన్ బిర్యానీ, చికెన్ కర్రీ, చేపల పులుసు, అలాగే రైసు. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.